అందరికీ నమస్కారం అండి. పత్రిజీ ఆనాపానసతి ధ్యానం గురించి ఏం చెప్పారో దాని గురించి కొంచెం తెలుసుకుందాం. ఆనాపానసతి ఇది గౌతమ బుద్ధుడు ఇచ్చిన ఒక ధ్యాన పద్ధతి. ఆయన అనుభవంతో తెలుసుకున్న సత్యాన్ని మనకి అందించటం జరిగింది. రెండు వేల ఐదు వందల సంవత్సరం క్రితం ఉపయోగించిన పాళీ భాష పదం ఆనాపానసతి. ఆనా అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకుని ఉండడం. అంటే మనం గాలి సహజంగా వచ్చే గాలి లోపలికి వెళ్ళి బయటికి వస్తూ సహజంగా జరుగుతూ ఉంటుంది. ఆ రెండు ఉచ్ఛ్వాస నిశ్వాసలు కూడుకుని ఉండడమే ఆనాపానసతి అని పాళీ భాషలో అంటారనమాట. మరో విధంగా శ్వాస మీద ధ్యాస అని కూడా మనం చెప్పుకుంటున్నాం. ఆనాపానసతి అన్నది ప్రపంచానికి సకల ఋషులు, సకల యోగులు అందరూ కలిసికట్టుగా ఇచ్చిన అద్భుతమైన వరం. ఎన్నో సరికాని ధ్యాస ధ్యాన పద్ధతులు ఉన్నాయి. అయితే ఒక్కటే సరైన ధ్యాన పద్ధతి అని బుద్ధుడు అన్నాడు. సరి అయిన ధ్యాన పద్ధతి అంటే ఆనాపానసతి. సహజంగానే ప్రతి ఒక్కళ్ళు సత్యాన్ని కనుగొ కనుక్కోవాలి అన్నప్పుడు చివరికి చేసే స్థితే ఆనాపానసతి. చివరికి కనుక్కునే ఉపాయమే ఆనాపానసతి. కుంభరహిత ప్రాణాయామం. కుంభ కుంభించడం అంటే శ్వాసని ఆపి ఉంచడం. మన లోపలికి తీసుకున్న శ్వాసని ఆపి ఉంచడాన్ని కుంభించడం అంటారు. కుంభ కుంభించడం కానీ కుంభించడం అనేది లేకుండా సహజంగా జరిగే శ్వాసక్రియని గమనిస్తూ ఉండడం. అయితే సంవత్సరాల తరబడి చేసిన వాటి యొక్క నిస్సార నిష్ఫలిత ఆయన స్వయంగా అనుభవించి వాటిని పూర్తిగా కాలదన్నాడు. అంటే గౌతమ బుద్ధుడు ఇవన్నీ ఎన్నో సాధనలు ఐదు సంవత్సరాల కాలం వేస్ట్ చేశారట. వే ఆ కాలాన్ని వృధా అయిపోయి చివరికి ఆయన కనుక్కున్న అతి సులువైన సహజమైన పద్ధతి ఆనాపానసతి ధ్యానం. మొత్తం మీద శ్వాసలో ఎక్కడో రహస్యం ఉన్నదని తెలుసు. ఈ కఠోర సహితమైన కుంభకాదులను అభ్యాసం చేసి వాటి నిష్ఫలితను అనుభవించాను కదా, ఏమిటి సహజమైన శ్వాసరీతి అని ఆయన తర్కించుకుని చివరి నుండి చిన్నప్పటి నుంచి ఎలాగైతే శ్వాసను గమనిస్తున్నానో అదే సరైనది అనిగా కనుక్కుని ఆనాపానసతి అభ్యాసాన్ని ఆయన మొదలుపెట్టాడు.
గౌతమ బుద్ధుడు అసహజ హఠయోగ ప్రాణాయామ రీతులన్నింటినీ తీసేసి సహజ ప్రాణాయామం అంటే కుంభరహిత ప్రాణాయామం అని, ఆనాపానసతి అని అద్భుతమైన విధానాన్ని స్వయంగా కనుక్కున్నాడు. సహజమైన శ్వాస. సృష్టిలో ఒకానొక మూల సిద్ధాంతం ఏం చెప్తుంది అంటే, ప్రకృతి ఎప్పుడూ సహజంగా ఉంటుంది అని, ప్రకృతి ఎప్పుడూ సులభ రీతిలో ఉంటుందని, ఏదైతే ప్రకృతి సహజంగా ఉందో, సులభ రీతిలో ఉందో అదే సత్యమైనదిగా చెప్తూ ఉంటాం, తెలుసుకుంటూ ఉంటాం. అతి సులువై సులభంగా ఉండేదే సత్యం, అతి కఠినంగా ఉండేదే కఠోరంగా ఉండే అసత్యం, అతి సహజంగా ఉండేదే సత్యం అని అసహజంగా ఉండేదే అసత్యం. సహజత, సఖ్యత, సులభత ఈ మూడు కూడా పర్యాయ పదాలు. ఒకటి ఉంటే మిగతా రెండు ఉంటాయి అక్కడ. హఠయోగ ప్రాణాయామం అన్నది అసహజమైనది. అంటే కావాలని మన శ్వాసని తీసుకుని వెళ్ళి దాన్ని కుంభించి బయటికి వదిలి మళ్ళా దాన్ని బయటికి బయట కుంభించడం రేచకం, రేచకం అంటారు. బయట వదిలేసిన దాన్ని మళ్ళా లోపలికి తీసుకోకుండా ఆపి ఉంచడం, ఇది రేచకాత్మకం. అంటే హఠయోగ ప్రాణాయామం అంటే అలా ఇలాంటి పద్ధతులు చాలా ఉన్నాయి. కానీ సహజమైనది, చాలా సులభమైనది శ్వాస మీద ధ్యాస. అయితే ఉపాసన అంటే అది నోట్లోంచి బహిర్గతమయ్యే మంత్రాలతో కూడిన ప్రక్రియ. విపస్సన అంటే శ్వాస నుంచి మొదలై మూడవ కన్ను దగ్గరకు పోయే ప్రక్రియ. మంత్రో మంత్రోచ్చారణ ద్వారా మంత్రోపాసకులు అభ్యాసం చేస్తూ ఉంటారు. ఆ మంత్రం చెప్పి చెప్పి చివరికి ఒకానొక నిశ్శబ్ద స్థితికి, మంత్రరహిత స్థితికి చేరుకున్నప్పుడు కొన్ని దివ్య రూపాలు కనపడతాయి. అయితే అదంతా అంతవరకే ఆగిపోతుంది. ఆ దివ్య దృష్టి యొక్క ప్రాథమిక కాలంలో, ప్రాథమిక దశలో సంచరించడమే ఉపాసకులు సాధించేది. అంతకన్నా పైకి పోవడం అన్నది, సంపూర్ణ దివ్య దృష్టి అన్నది మంత్ర ఉచ్చారణలో, మంత్రోపాసనలో సాధ్యమయ్యేది ఎంత మాత్రం కాదు. అంటే మన ఉచ్చారణ ద్వారా కొంతవరకు వెళ్ళవచ్చు, కానీ పూర్తిగా మన నిజస్థితిని చేరుకోవాలి అని అంటే మాత్రం ఆత్మస్థితికి చేరుకోవటం అనేది ఆ మంత్రోచ్చారణ ద్వారా జరగదు అని చెప్తున్నారనమాట. మంత్రోపాసకులు కేవలం ఐదవ చక్రం వరకే చేరుకుంటారు. అదే విశుద్ధ చక్రం, అంటే గొంతు దగ్గర ఉండే విశుద్ధ చక్రం వరకే చేరుకుంటారు. ఆరవ చక్రం అంటే ఆజ్ఞాచక్రం.
అంటే సుదర్శన చక్రం ఛాయలు మాత్రమే కనపడతాయి, అంతేకాని అందులో పరిపక్వత సాధించలేరు. నోటితో చేసిన క్రియను వదిలిపెట్టేసి శ్వాసతో చేపట్టిన క్రియ అనే ఆనాపానసతిని మొదలు పెడితే దివ్య దృష్టి అచిరకాలంలోనే సంప్రాప్తించి అద్భుతమైన దివ్యజ్ఞాన సంపన్ను సంపన్నులమై మన జన్మలన్నీ చూసుకుంటాం. అదే ఏడవదైన సహస్రార స్థితి. అంటే ఎప్పుడైతే మన శ్వాస మీద ధ్యాస పెట్టి ఆజ్ఞాచక్రానికి చేరుకుంటామో ఆజ్ఞాచక్రంలో మన దివ్య దృష్టి మూడవ కన్ను ఓపెన్ అయి అక్కడి నుంచి చాలా సులభంగా మన సహస్రార స్థితికి అంటే మన ఆత్మ దర్శనం చేసుకుంటాము అని చెప్తున్నారనమాట. ఉపాసనం సింహాసనం. ఉప ఆసన అంటే పక్కనున్న ఆసనం. మంత్రోచ్చారణ అన్నది చిన్న ఆసనం, మంత్రజపం అన్నది అది ప్రధాన ఆసనం కాదు. విపస్సన అన్నదే ప్రధాన ఆసనం. సింహాసనం అంటే మనిషి రారాజు అవుతాడు, సింహం అవుతాడు, పశుపతి అవుతాడు. మంత్రోచ్చారణ అనేది మణిపూరక చక్రం నుంచి అంటే మూడో చక్రం నుంచి, పొట్ట దగ్గర ఉండే చక్రం నుంచి మొదలవుతుంది. అంటే గొప్ప గొప్ప మణుల్లాంటి మంత్రాలు ఉచ్చరించి మణిపూరకం నుంచి ఆ అనాహతం అనే స్థితికి చేరి చివరికి విశుద్ధం అనే చక్రంలోకి చేరుతాం. అంటే మన జీవిత కాలంలో మనకి అనేక జన్మ ప్రయాణాల్లో ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ మనం జన్మ ప్రయాణం సాగుతూ ఉంటుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన అనుభవ జ్ఞానంతో కొంతగా, మన సాధనా మార్గంతో కొంత ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ ఒక స్థితికి ఒక్కొక్క జన్మలో చేరుతూ ఉంటాం. అయితే ఒక్కొక్క సాధనా మార్గాలు గురించి ఇక్కడ చెప్తున్నారు. మంత్రోచ్చారణ అనేది మణిపూరకం మూడో చక్రం నుంచి స్టార్ట్ అవుతుంది. అది విశుద్ధి వరకే మాత్రమే చేరుకుంటుంది. అక్కడి నుంచి సహస్రార స్థితికి చేరుకోవడం అనేది మంత్రోచ్చారణతో జరగదు అని చెప్తున్నారు. ఆనాపానసతి అన్నది నేరుగా విశుద్ధ చక్రం నుంచి ప్రారంభమై మరి ఆజ్ఞాచక్రం ద్వారా అందరినీ అందరినీ ఏడవ సహస్రార స్థితికి చేరు వెంటనే తీసుకువెళ్తుంది. అలా ఆ స్థితికి చేరుకున్నవాడే ఓ ఏడు కొండలవాడు. అక్కడికి చేరుకున్నవాడు గ్రాండ్ మాస్టర్. అంటే మంత్రోపాసన ద్వారా శిష్యుడిగా అవ్వవచ్చు, అంతేగాని గురువుగా మాత్రం కాలేం. ముఖ్య శిష్యుడిగా ఉంటాం, జీవన్ముక్త గురువుగా కాలేం.
ఆరవదైన ఆజ్ఞాచక్రానికి చేరుకున్నవాడే గురువు. ఏడవ స్థితికి అంటే సహస్రార స్థితికి చేరుకున్నవాడే పరమ గురువు. అంటే ఆనాపానసతి అన్నది ఊర్ధ్వలోకమైన నాసికలో ఉన్నది. అయితే ఏకదీక్షతో ఆనాపానసతి చేయడం ద్వారా మన నాడీ మండలం అంతా శుద్ధి అయ్యి కాయానుపస్సన రెండవ దశ దాటి విపస్సన అనే అద్భుతమైన మూడవ దశకు చేరుకుంటాం, ముక్కంటులం అవుతాం. అంటే మన మూడవ కన్ను తెరుచుకుంటుంది. దివ్య దృష్టిలో వచ్చే అనుభవాలన్నీ ఒకళ్ళతో ఒకళ్ళు చెప్పుకోవాలి. అంటే సజ్జన సహ సాంగత్యం, ఇతర ధ్యానులతో సాంగత్యం. మనకి మే మనం ఏమేం కనబడ్డాయో వాటన్నింటినీ పక్క వాళ్ళతో చెప్పుకోవాలి. పక్క వాళ్లకు ఏమేం కనపడ్డాయో మా వాటన్నింటినీ వినాలి. విపస్సన అని ఇంగ్లీష్లో చూడడం, సీయింగ్ అంటారు. అంటే జరిగేదాన్ని అబ్జర్వ్ చేయడం అన్నమాట. ఆనాపానసతి ద్వారా మనం ఋషులం అవుతాం, ద్రష్టలం అవుతాం. ఎత్ర యోగేశ్వర కృష్ణ భగవద్గీతలో చివరిగా సన్ సంజయుడు అంటాడు, ఎత్ర యోగేశ్వర కృష్ణ య ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర రిజయో భూతి భూతిర్ధువా నీతిర్మతిర్మమి. ఎక్కడైతే విశేషమైన యోగం ఉంటుందో, ఎక్కడైతే క్రియాశీలకమైన ధర్మబద్ధత ఆ అర్జున రూపంలో ఉంటుందో అక్కడ శ్రీ అంటే అర్థం, విజయో అంటే మోక్షం, అంటే భూతి అంటే అద్భుతమైన కామం. మరి ధ్రువ నీతి, ధ్రువ నీతి అంటే ధర్మం. ధర్మార్థ కామమోక్షాలన్నది చతుర్విధ పురుషార్థాలన్నవి పుష్కలంగా ఉంటాయి. యోగనిష్టమే కృష్ణుడు, కర్తవ్యనిష్టమే అర్జునుడు. ఈ యోగనిష్ట కర్తవ్యనిష్ట మన జీవితంలో ఎంతగా ఉంటే అంతగా భాగ్యవంతులం అవుతాం. యోగనిష్ట అంటే ఆనాపానసతి అభ్యాసనిష్ట. పాశుపతాస్త్రం సర్వరోగ నివారిణి. పశుపతి అంటే జంతుతత్వం నుంచి మా యజమాని కావడం. జన్ మన జంతువు ప్రభు ప్రవృత్తి అనేది మన శరీరాల్లో ఉన్నప్పుడు దాని నుంచి దానికి అతీతంగా వెళ్ళగలిగిన స్థితి అన్నమాట. పశువును జయించినవాడు పశుపతి.
దానికి అస్త్రం లాంటిది ఆనాపానసతి. ఆనాపానసతి ధ్యానం చేయడం వల్ల మనం జీవితంలో సాధించలేనిదంటూ ఏమీ లేదు. ఇది సర్వరోగ నివారిణి, సకల శక్తి ప్రదాయిని. ఆనాపానసతి అన్నది సర్వభోగకారిణి, సకల సమస్యల పరిష్కారిణి. ఆనాపానసతి అన్నది సత్యజ్ఞాన ప్రసాదిని, సకల సంశయాల పరిహారిణి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ societies movement యొక్క మూల ఆధ్యాత్మిక సాధన సిద్ధాంతం ఆనాపానసతి. నాసికాగ్రం భ్రూమధ్యం. నాసిక అంటే ముక్కు చివరి భాగం నుంచి మొదటి భాగం, అంటే ముక్కు స్టార్ట్ అయ్యే మొదటి భాగం, అంటే రెండు కం కనుబొమ్మల మధ్యలో ఉన్న భాగాన్ని నాసికాగ్రం అంటారు. రెండు చేతులు వేళ్లల్లో వేళ్ళు పెట్టుకుని, రెండు కాళ్ళు క్రాస్ చేసుకుని, కళ్ళు రెండు మూసుకుని, మస్తిష్కాన్ని కట్టేసుకుని శ్వాస మీద ధ్యాస పెట్టాలి. అంటే మన ఆలోచనలన్నీ ఆపేసి శ్వాసని గమనిస్తూ కూర్చోవడమే ఆనాపానసతి. నాసిక ఎక్కడ మొదలవుతుందో దాని పేరే భ్రూమధ్యం. అలా చేసినప్పుడు ఈ శ్వాస తనంతట తానుగా చిన్నదిగా అయిపోతూ చివరికి నాసికాగ్రంలో అంటే భ్రూమధ్యంలో చేరి ఆజ్ఞాచక్ర స్థానంలో ఉండే సుదర్శన చక్ర స్థానంలో తనంతట తానుగా సుఖంగా స్థితమైపోతుంది. ఎప్పుడైతే మనం శ్వాసని గమనిస్తూ ఉన్నామో అది నెమ్మది నెమ్మదిగా ఆ శ్వాస అనేది చిన్నగా అయ్యి ఒక స్థిరత్వం అనేది, అంటే ఆలోచనలు ఆగిపోతాయి. శ్వాస ఆగిపోయినప్పుడు మన ఆలోచన రహిత స్థితికి వెళ్ళిపోయి మన ఆజ్ఞాచక్రం అంటే మన రెండు కను బొమ్మల మధ్యలో ధ్యాస నిలిచి స్థిర స్థిరంగా ఉండిపోతుందట. అప్పుడు అదే తదేకంగా దాన్ని గమనించినప్పుడు మూడవ కన్ను తెరుచుకుంటుంది, అది విస్ఫోటనం చెందుతుంది. ఈ మూడవ కన్ను విస్ఫోటనాన్ని గమనించడమే విపస్సన అంటారు. పశ్యతి అంటే సంస్కృతంలో చూడడం, పస్స పస్సన అంటే పాళీ భాషలో చూడడం అని అర్థం. విశేషంగా చూడడం. ముక్కంటి చూపు, థర్డ్ I vision అంటారు. దీన్ని ప్రతిరోజు అభ్యాసం చేసి మెల్లిమెల్లిగా ఇతర లోకాలన్నీ తెలుసుకుని ఇతర లోకాలతో సంచరిస్తూ ఆత్మజ్ఞాన ఆత్మ విజ్ఞానాన్ని సంపాదించాలి.
సంపూర్ణమైన మల్టీ డైమెన్షనల్ అవగాహన కలిగించుకోవాలి. ఇది ఎక్కడైనా కూర్చుని చేసుకోవచ్చు. దీనికి స్థిర సుఖాసనంలో కూర్చోవడము, కాళ్ళు క్రాస్ చేసుకుని వేళ్ళల్లో వేళ్ళు పెట్టుకుని పడుకుని మాత్రం చేయకూడదు. ఎందుకంటే ఆ విశ్వశక్తి మన బ్రహ్మరంధ్రం నుంచి మన లోపలికి వెళ్ళేటప్పుడు, మనం కూర్చుని చేసినప్పుడు మన లోపలికి ఈజీగా మనం ఆ శక్తిని తీసుకోగలం. ఎప్పుడైతే మనం పడుకుంటామో ఆ విశ్వశక్తి లోపలికి వెళ్ళడానికి అవరోధంగా మారుతూ ఉంటుంది, ఈజీగా వెళ్ళలేదు. ఆనాపానసతికి ఉపక్రమించే ముందు ఒక అర గ్లాస్ నీళ్లు తాగి ఇంకో అర గ్లాసుని పక్కన పెట్టుకోవాలి. అభ్యాసం పూర్తి అయిన తరువాత మెల్లిగా కళ్ళు తెరిచి మిగిలిన అర్ధ గ్లాసు నీళ్లు తాగాలి. ఆనాపానసతి అభ్యాసం మనం చేస్తున్న గదిని వీలైనంత చీకటిగా ఉంచుకోవాలి. మనం ఎంతమందినో కలిసి ధ్యానం చేస్తే అంత బాగుంటుంది. సామూహిక ధ్యానం అన్నది మూడింతలు మరింత శక్తిదాయకం. అలాగే సీనియర్ మాస్టర్లతో కలిసి ఎంత ఎక్కువగా ధ్యానం చేస్తే అంత ఎక్కువ శక్తి వాళ్ళ నుంచి మనకి వస్తుంది. చిన్నప్పటి నుంచి ఆనాపానసతి ధ్యానాన్ని మొదలు పెట్టాలి. అయితే మన వయస్సు ఎంత ఉందో కనీసం అంతసేపైనా మనము ధ్యానం చేయాలి. ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఒక పది నిమిషాలైనా అలా కూర్చుని ధ్యానం చేస్తూ రోజు మొత్తంలో మధ్య మధ్యలో ధ్యానం చేస్తూ కళ్ళు మూసుకుని మనలోకి మనం వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. రాత్రిపూట పడుకునే ముందు పడుకునే ముందర శ్వాస మీద ధ్యాస పెట్టడం వల్ల నిద్రపోతే ఆ నిద్ర యోగ నిద్రగా మారిపోతుంది. రాత్రి పడుకునే ముందర ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ధ్యానం చేయాలి. యోగ నిద్ర అంటే మనం నిద్రలో కూడా ఒక కాన్షియస్ స్టేట్లో ఉండి గమనించగలుగుతాం. అంటే నిద్రలో ఏం జరుగుతుందంటే మన సూక్ష్మ శరీరం అనేది బయటికి వెళ్ళి వెళుతూ ఉంటుంది, వెళ్ళి వస్తూ ఉంటుంది. ఎక్కడికైతే వెళుతుందో ఏం జరుగుతుందో అనేది మన నిద్రలో మనం గమనించగలం అన్నమాట. ఆ స్థితిలో మనం ఉండగలం. అయితే ఇది కొన్ని రోజులు చేసిన తర్వాత కాయానుపస్సన అంటే నాడీమండల శుద్ధి జరుగుతుంది. లక్ష లక్ష డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి మన శరీరంలో, అవన్నీ శుద్ధి జరుగుతూ ఉంటుంది. ఈ నాడీ మండలం అనేది శుద్ధి జరిగినప్పుడు మన శరీరంలో ఆరోగ్యం అనేది పూర్తిగా అన్ని చోట్ల ప్రాణశక్తి సంచారం విశేషంగా పెరిగి మన ఆరోగ్యం అనేది పరిపూర్ణంగా కలుగుతుంది. నొప్పులన్నీ నొప్పులు వస్తాయి. ఇది జరిగినప్పుడు కూర్చున్నప్పుడు ఎక్కడైతే మన ప్రాణశక్తి సంచారం సరిగ్గా జరగదు అన్ జరగని చోట మనకి నొప్పులు రావడం మొదలవుతాయి. ఆ నొప్పుల్ని భరిస్తూ కాసేపు కూర్చున్న తర్వాత అక్కడ ఆ సెల్స్ అన్నీ ఓపెన్ అయ్యి ప్రాణశక్తి ప్రవాహం జరిగినప్పుడు నెమ్మది నెమ్మదిగా అది తగ్గడం మొదలవుతుంది. అప్పటి వరకు సహనంగా ఓపికగా భరించాలి. ఈ భరించే శక్తినే శంకరాచార్యులు వారు తితీక్ష అన్నారు. సమం దమం తితీక్ష ఉపరతి శ్రద్ధ సమాధానం, వీటినే ఆయన షట్ సంపత్తి అన్నారు. అంటే ఏంటంటే మనము ఆ ప్రాణశక్తిని తీసుకున్నప్పుడు మనకి బ్లాక్స్ ఉంటాయి మన శరీరంలో. మన కర్మానుసారంగా కొన్ని బ్లాక్స్ అనేవి ఏర్పడతాయి. ప్రాణశక్తి సంచారం అనేది మన శరీరం అంతటా ప్రవాహం సరిగా జరగనప్పుడు మనం అక్కడ పెయిన్ రావడం మొదలవుతుంది. పెయిన్ వస్తుందని ఆపేసామంటే అది అలాగే ఉండిపోతుంది అనమాట. అందుకని ఉపేక్ష, సహనంగా ఓపికగా భరించడం నేర్చుకోవాలి అని చెప్తున్నారు. అశుద్ధంగా ఉండే నాడీ మండ శరీరాన్ని క్లీన్ చేసేటప్పుడు అంత ఎక్కువగా నొప్పులు వస్తూ ఉంటాయి. మనిషి తన జన్మ పరంపరలో ప్రాథమిక అహంకార పూరిత జన్మల్లో అనేక అనేక హింసాత్మక కర్మల నుండి నాడీ మండలాన్ని ఎంతగా అశుద్ధం చేసుకున్నాడో మరి అంతటి అశుద్ధాన్ని తన ఆఖరి జన్మలో తప్పనిసరిగా శుద్ధం చేసుకోవాల్సిందే. నాడీ మండలం ఎంత అశుద్ధంగా ఉంటే క్లీనింగ్ చేసేటప్పుడు అంత ఎక్కువగా నొప్పులు వస్తాయి. అంటే మన సరికాని కర్మలు జన్మ పరంపరలో ఎన్నో జన్మల్లో ఎన్నో కర్మలు చేసి ఉంటాం, ఎన్నిటినో చంపేసి ఉంటాము, ఎవరినో బాధ పెట్టి ఉంటాము. ఇవన్నీ కర్మల రూపంలో మన శరీరంలో బ్లాక్స్ లాగా ఏర్పడి ఆ ప్రాణశక్తి అనేది అక్కడ సంచరించకుండా ఆపేస్తూ ఉంటుంది. మరి అవి గనక ఓపెన్ అవ్వాలి, మన నాడీ మండలం శుద్ధి అవ్వాలి, శక్తి ప్రసారం జరగాలి అంటే అక్కడ నొప్పి అనేది తప్పనిసరిగా రావాలి, వస్తుంది. నీళ్లు ప్రవాహం ఆగిపోయినప్పుడు మనం దేంతోన్నా పొడిచి అక్కడ అడ్డంకు తీసినప్పుడు ఆ నీళ్లు ప్రవాహం ఎట్లాగైతే వస్తుందో శక్తి ప్రసారం కూడా అలాగే జరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంలో ఏం జరుగుతుంది అనేది మనం తెలుసుకున్నాం ఈరోజు. రేపు ఇంకా ధ్యానంలో మన కర్మలు ఎలా నుండి బయటపడచ్చు, మనలో ఎంత మార్పు వస్తుంది, ధ్యానానుభవాలు ఎలా ఉంటాయి, ఎంత ఉన్నత స్థితికి మనం చేరుకోవచ్చు అనే విషయాల్ని రేపటి దాంట్లో తెలుసుకుందాం. Thank you, thank you, thank you.